అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేశ్వర్లు, Real TALK ఛానల్కి స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మన ఉన్న మాట, నా చిన్నప్పటి నుంచి నేను ఒక మాట వింటుండేవాడిని. అధికారులు కానీ, మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఏసీ రూమ్లో కూర్చొని నిర్ణయాలు తీసుకుంటే సామాన్యుడికి ఏం మేలు జరుగుతుంది? అటువంటి నిర్ణయాల వల్ల బాధితులకు లబ్ధి చేకూరదు, కష్టం ఏం తెలుస్తుంది, సామాన్యుడు గ్రౌండ్ లెవెల్లో ఏ రకంగా నష్టపోయాడు అన్నది అధికారులకు ఎలా తెలుస్తుంది అన్నది దాని అర్థం. అయితే ఇప్పుడు దాన్ని తాజాగా ప్రస్తుత ముఖ్యమంత్రి స్వయంగా ప్రకృతి వైపరీత్యంలో బుడమేరు సృష్టించినటువంటి విలయంలో ఆ వరదలో తడుస్తూ, వానకు తడుస్తూ, వరదలో దిగి పడవల్లోనూ మరి ఇంకా జేసీబీలోను, ట్రాక్టర్ మీద, దాని మీద అలా బాధితుల దగ్గరికి చేరటం, వాళ్ళ కన్నీళ్లు చూశారు, వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదన, ఆకలి, ఆక్రందన అన్నీ కూడా స్వయంగా చూసినందువల్ల ఇంతకు ముందు ఎప్పుడు మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఈ రకంగా పరిహారం అందలేదని అందరూ చెప్తున్న పరిస్థితి. అందుకే నేను చెప్పాను, స్వయంగా చూస్తే ఎంతో కొంత సాయం చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే కష్ట నష్టాలు చూస్తారు. విజయవాడ నగరానికి వచ్చిన నష్టాన్ని అయితే ప్రభుత్వాలు భర్తీ చేయలేవు. ఆ ప్రజలకి వచ్చిన ఇంచుమించు రమారమి నగరంలోని సగభాగం 2,75,000 కుటుంబాలు ఆ నష్టాన్ని ఎవరూ ఇచ్చేది కాదు. కానీ చంద్రబాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కూటమి రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఏసీ రూమ్లో నిర్ణయాలు జరగవని రుజువు చేశారు. అది ఎలా అనే దాన్ని మనం చర్చించే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైనా సలహాలుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. విజయవాడలో వరద ముంపు బాధితులకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళందరికీ ఒక్కో కుటుంబానికి 25,000, ఒక ఇంటికి 25,000, అలాగే పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఇంటికి 10,000 రూపాయలు. అలా కాకుండా విజయవాడలో ఈ విధంగా అంటే 25,000, 10,000, కింద ఫ్లోర్లో 25,000, పైన ఉన్న వాళ్ళకి 10,000 ఇచ్చేది. ఈ ప్యాకేజీ 179 సచివాలయాలకి, 32 వార్డులకు, ఇబ్రహీంపట్నం, జక్కంపూడి కాలనీ, వాంబే కాలనీ వాసులకి ఇది వర్తిస్తుంది. అలాగే రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఒక్కొక్క ఇంటికి 10,000 చొప్పున ప్యాకేజీని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇటువంటి ప్యాకేజీ ఇంతకు ముందు ఎప్పుడు మనం చూడలేదు.
బాధితులందరూ చాలా సంతృప్తికరంగానే ఉన్నారు. చాలామంది ముఖ్యమంత్రి ఎందుకు వెళ్ళాలి, ముఖ్యమంత్రి వెళ్తే తనతో పాటు అందరూ తన వెనకాలే ఉంటే పనిచేసే వాళ్ళు ఎవరుంటారు అని చెప్పి చాలామంది మాట్లాడతారు. కానీ ముఖ్యమంత్రి వందలాది మందిని వెనకాల వేసుకొని జేజేలు కొట్టించుకొని జై చంద్రబాబు అనో లేకపోతే జై బాబు అనో జై CBN అని అనిపించుకుంటూ వెనకాల సీఎం సీఎం అనిపించుకుంటూ వెళ్ళలే. ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి అధికారులకు అతను ఆదేశాలు ఇస్తూ దిశ దశ నిర్దేశం చేస్తూ ఈ విధంగా చేయాలి అని చెప్పి ఒక ప్రణాళిక వేసుకుంటూ ఎప్పటికప్పుడు అక్కడ అటువంటి వచ్చే నష్టాన్ని కష్టాన్ని స్వయంగా తాను చూశారు, నోట్ చేసుకున్నారు. కాబట్టి ఈరోజు వరదల వల్ల ఎన్ని కోణాల్లో బాధితుడు నష్టపోతున్నాడు అనేది చూడబట్టే అక్కడ RRR 3 Rలు, వరదలో మునిగి ఉన్న వాళ్ళని రెస్క్యూ చేయటం ఒకటి, వాళ్ళని రిహాబిలిటేషన్ చేయటం రెండు, ఇంకా వరద పైనుంచి రాకుండా గండ్లు కట్టడి చేస్తూ బుడమేరు గండ్లను కప్పుకుంటూ పైనుంచి విజయవాడలోకి ఇంకా వరద రాకుండా ఉండడం కోసం రీస్టోర్ చేయటం అనేది చేస్తున్నారు. ఇప్పుడు 4 6 రిలీఫ్ అనేది ఇప్పుడు ఇస్తున్నారు. మనం చూస్తే ఫస్ట్ వాళ్ళకి మనకు రెస్క్యూ చేసే పరిస్థితుల్లో వాళ్ళకి ఫుడ్ కావాలి, వాటర్ కావాలి, చిన్న చిన్న సందులు, చిన్న చిన్న వీధులు, చిన్న రోడ్లలోకి బోట్లు అవి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే చాలా కష్టంగా అక్కడికి ఆహారాన్ని పంపించడం జరిగింది. ఎక్కడా లేని విధంగా హెలికాప్టర్లతోని డ్రోన్ల సహాయంతో ఆహారాన్ని అందించారు. అఫ్కోర్స్ చాలా వరకు ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఎందుకంటే ఇది అనూహ్యం, ఎవ్వరూ ఊహించినంత నష్టం జరిగింది. ఎలా అనూహ్యం అంటే ఏంటి? ఒక్కరోజే 28.5 సెంటీమీటర్ల వర్షం పడింది. మనం సాధారణంగా మిల్లీమీటర్ల వర్షం కురుస్తుంటాం. 3 సెంటీమీటర్లు పడిందంటే చాలా ఎక్కువ. అంటే 3 సెంటీమీటర్లు అనగా మనం దాన్ని మిల్లీమీటర్లోకి మార్చుకొని 30 మిల్లీమీటర్లు పడింది. అలాంటిది 28.5 సెంటీమీటర్లు వర్షపాతం ఒకే రోజు నమోదైంది. అది ఒకటి అనూహ్యమైంది. అదేవిధంగా కృష్ణానది ఎగువ ప్రాంతంలో గతంలో ఎప్పుడూ లేనంత వర్షం కురిసింది. అది ఊహించినది. ప్రకాశం బ్యారేజ్ వరకు మీద ఎన్ని రిజర్వాయర్లు ఉన్నా ఆనకట్టలున్నా వీటన్నిటిని దాటుకుని ప్రకాశం బ్యారేజ్ వరకు 11.45 లక్షల క్యూసెక్లు వాటర్ వచ్చింది. అది ఒకటి అనూహ్యమైంది. బుడమేరుకి రెండు వైపులా లెక్కలేనన్ని గండ్లు పడ్డాయి. ముఖ్యంగా 3 గండ్లు చాలా పెద్దవి విజయవాడలో కాలనీల మీదకి నీరు రావడానికి కారణమైనటువంటి బుడమేరు గండ్లు.
ఏది ఊహించింది కాదు, నాలుగు వైపుల నుంచి దాడి చేసినట్టు వరద వచ్చింది. అనూహ్యమైనది. ఇటువంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వము ఎవ్వరు కూడా వాళ్ళకి సహాయము 100% అందరికీ సంతృప్తి చేసినట్టు, సంతృప్తి అయినట్టు 100% అందరికీ అందుబాటులో అది జరగని పని. ప్రయత్నం చేశారా లేదా అన్నది, ఎంత ప్రయత్నం చేశారంటే సాక్షాత్ ముఖ్యమంత్రి వరదల్లో తిరుగుతూ, వర్షంకి తడుస్తూ, ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోనే కాపురం పెట్టి బస్సులోనే ఉంటూ అధికారులతో సమీక్షలు అర్ధరాత్రి దాటిన వరకు, తెల్లవారుజాము 3 గంటల వరకు వీధుల్లోని తిరిగి పరిస్థితిని ఎప్పటికప్పుడు ఎందుకు అలా ఎందుకు చేశారని కొంతమంది అంటారు. కానీ తనకు తెలుసు, చాలా తక్కువ సమయం ఉంటప్పుడు అందరినీ అలర్ట్ చేసి రిహాబిలిటేషన్ సెంటర్స్కి వాళ్ళందరినీ పంపించాలంటే చాలా కష్టతరమైన పని, టైం లేదు. అలాంటప్పుడు వాళ్ళందరికీ దగ్గరుండి చూసుకుంటూ ఎప్పుడు ఎవరికి ఆపద నుంచి తప్పించాలి, ఎప్పుడు ఎవరిని సేవ్ చేయాలి అన్నది చూసుకోవడమే ఉత్తమమైన పని. అందుకనే అధికారులు, మంత్రులు అందరూ, ఎమ్మెల్యేల దగ్గర నుంచి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఎవరు సొంత వాళ్ళ ఇళ్లలో లేరు. వరద బాధితుల సహాయార్థం ఇక్కడ పనిచేశారు. గతంలో ఎప్పుడూ లేనంత మంది 2,75,000 కుటుంబాలు ఇప్పుడు నష్టపరిహారం అందుకునే పరిస్థితి ఉంది. బాధితులు ఎన్ని విధాలుగా నష్టపోతున్నారు అనేది చూసించేతే వాళ్ళకి ఫైర్ ఇంజిన్లు తెప్పించి ఇళ్లను శుభ్రపరిచే కార్యక్రమం చేశారు. వెను వెంటనే మురుగును తొలగించి వరద తగ్గిన వెంటనే శానిటేషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేశారు. వాళ్ళకి రేషన్తో పాటు కూరగాయలు కూడా అందించారు. ఇంకా మొబైల్ రైతు బజార్లు నిర్వహించారు. వెహికల్స్ని క్లీన్ చేయడానికి, వెహికల్స్ని రిపేర్ చేయడానికి మెకానిక్స్ని తెప్పించారు. చాలా మంది మెకానిక్స్ చాలా మంది ఉచితంగా సర్వీస్ చేశారు, తక్కువ రేటుకి సర్వీస్ చేశారు. అలాగే స్వచ్ఛంద సంస్థలకు పిలుపునిచ్చారు. ఇదంతా కాకుండా అక్కడ వెహికల్ ఇన్సూరెన్స్ కోసం శిబిరాలు ఏర్పాటు చేసుకున్నారు ఇన్సూరెన్స్ కంపెనీలో వచ్చి. అక్కడికక్కడే వీళ్ళు వెళ్ళి ఆఫీస్ చుట్టూ తిరగకుండా, ఇన్సూరెన్స్ కంపెనీల చుట్టూ తిరిగి మాకు ఇది నష్టపోయాము, నాకు ఆ పరిహారం ఇవ్వండి అని చెప్పేసి అని తిరగకుండా అక్కడికక్కడే వాళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చి శిబిరాలను ఏర్పాటు చేసి దరఖాస్తులు తీసుకున్నారు. ఇది reality show కాదు.
మన గత ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే రాజు వెడలే తేజములరా, అప్పుడేమో ఎవరినో ఒకరిని అరేంజ్ చేసేసి ఆ కారు వెనకాల పరిగెత్తుకుని వస్తుంటే, ఈయన కారు దిగుతుంటే ఆయన కాళ్ళ మీద పడిపోతుంటే ఇలా దొర్లేసి పొర్లు దండాలు ఇవన్నీ జస్ట్ ఐప్యాక్ వాళ్ళు అరేంజ్ చేసినటువంటి reality show. 2019 గోదావరి వరదల్లో చూస్తే అధికారులు వెళ్ళి పంట నష్టం వేయడానికి వెళ్తే మేము దున్నుకొని పత్తి విత్తనాలు వేసుకున్నాం నాయన అని చెప్పారు అక్కడ. అంటే అన్ని రోజుల తర్వాత అధికారులు వెళ్ళడం జరిగింది. పైనున్న వాళ్ళు కదిలితే వాళ్ళు వెనకాల కదులుతారు. మనిషి గ్రూప్ సైకాలజీ ఎలా ఉంటుందంటే ఒంటరిగా ఉంటప్పుడు ఎలా ఉంటాడు, గ్రూప్లో నలుగురిలో పనిచేస్తుంటే వాళ్ళని చూసి పనిచేస్తాడు. మనకంటే పెద్ద ఆయన అధికారి పనిచేస్తున్నారంటే ఆయన పనిచేస్తాడు. ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ ఉన్నారంటే మిగతా వాళ్ళందరూ పనిచేస్తారు. తర్వాత చంద్రబాబు నాయుడికి ఒక భయం ఉంది. అధికారం చేపట్టి ఇంకా 3 నెలలు అయింది, వరదలు వచ్చాయి. గత 5 సంవత్సరాలు కూడాను అధికారులతోనే ఆయనకి సన్నిహిత్యం లేదు. ఎవరు ఎలా పనిచేస్తారో, ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది తెలియదు. తర్వాత 5 సంవత్సరాలు కూడా అధికారులు వాళ్ళదైనటువంటి పద్ధతులకు అలవాటు పడిపోయి ఉన్నారు. గత ప్రభుత్వం వాళ్ళ పద్ధతికి అధికారులు అలవాటు పడిపోయి ఉన్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళ చేత పని చేయించాలంటే ఎక్కడో ఏసీ రూమ్ లో కూర్చొని పని చేయిస్తే పని జరగదేమో, గ్రౌండ్ లెవెల్లో బాధితుడు నష్టపోతాడు, ఆయనకి మేలు జరగదు అని ఆలోచించే ఆ రోజు ఫీల్డ్లో గ్రౌండ్లో స్వయంగా రియల్గా పని చేయాల్సి వచ్చింది. లేకపోతే ఎందుకు చేస్తారు? 74 సంవత్సరాలు వయసులో, 75 సంవత్సరాల వయసులో అక్కడక్కడ ఉదూదులో చేశారు, అన్నింటినీ చేశారు. కానీ ఇక్కడ విజయవాడలో పడ్డ కష్టం ఎప్పుడు కూడా తిత్లిలో కానీ హుదూదులో కానీ విజయవాడలో పడినంత కష్టం పడలేదు. అంత కష్టం పడాల్సిన అవసరం రాలేదు. ఆ రోజు అడిగేవారు లేరు. ఈరోజు అడ్డగోలుగా విమర్శించే వాళ్ళు ఉన్నారు. ఇష్టానికి నోటికి ఏదొస్తే అది అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు ఈరోజు. వీళ్ళందరికీ ఒకవైపు సమాధానం చెప్పుకుంటూ ఒకవైపు ఇక్కడ బాధితులకు చూడాలి. గతంలో వరదలు వచ్చినప్పుడు కుటుంబానికి 2000 రూపాయలు, 25 కేజీలు బియ్యం ఇలా ఇచ్చారు. ఇప్పుడు అలా కాదు. ప్రజాప్రతినిధులు, అధికారులు స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజల కష్ట నష్టాలు తెలుసుకున్నప్పుడు వాళ్ళకి తగిన రీతిలో న్యాయం చేయగలుగుతారు అని నేను నమ్ముతున్నాను. దీన్ని బట్టి మనకి రుజువు అయింది. మీరేమంటారో కామెంట్లో తెలియచేయండి.